ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మరో మూడు రోజుల్లో ఈ రాసుల వారికి కలిసి వచ్చే కాలం స్టార్ట్ అవుతుంది. అదృష్టం నిండుగా ఉంటుంది. ధనలాభం, గౌరవం దక్కుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Like me, share me. Thank you for watching. Ashwini నక్షత్రంలోకి బుధుడు ప్రవేశించనున్నాడు. మరో మరో మూడు రోజుల్లోనే ఇది జరగనుంది. ఈ మార్పు వల్ల నాలుగు రాశుల వారికి చాలా ప్రయోజనాలు ఉంటాయి. అదృష్టం కలిసొస్తుంది. పంచాంగం ప్రకారము మరో మూడు రోజుల్లో అంటే మే ఏడవ తేదీన బుధుడు అశ్వని నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. మే ఏడు నుంచి పదిహేను వరకు అశ్వని నక్షత్రంలోనే బుధుడు సంచరిస్తాడు. ఈ కాలంలో నాలుగు రాశుల వారికి అన్ని విషయాల్లో కలిసి వస్తుంది. లాభాలను పొందుతారు. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సింహరాశి. అశ్వని నక్షత్రంలో బుధుడు సంచరించడము సింహరాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ఈ కాలంలో చాలా విషయాల్లో అదృష్టం తోడుగా ఉంటుంది. చేసే పనులకు ప్రశంసలు దక్కుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. డబ్బు విషయాల్లో అనుకూలత ఉంటుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశి. అశ్వని నక్షత్రంలో బుధుడు సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి ప్రయోజనాలు ఉంటాయి. వీరు ఈ కాలంలో కొత్త పనులు మొదలుపెట్టేందుకు టైం కలిసి వస్తుంది. ఉద్యోగులు, వ్యాపారులకు ధనపరమైన విషయాల్లో లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబాల్లో ఏవైనా తగాదాలు ఉంటే పరిష్కారమై ప్రశాంతత నెలకొంటుంది. తులారాశి. ఈ కాలంలో తులారాశి వారికి కూడా అదృష్టం మెండుగా ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసము, మనశ్శాంతి పెరుగుతాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం అధికమవుతుంది. డబ్బు ఆదా చేయడం గురించి ఆలోచిస్తారు. తో తోబుట్టువులతో సంతోషంగా ఉంటారు. కోర్టు సంబంధిత పనులు ఏవైనా ఉంటే సానుకూల ఫలితాలు రావచ్చు.
మేషరాశి. అశ్వని నక్షత్రంలో బుధుడు సంచరించడం వల్ల మేషరాశి వారికి లాభాలు కలుగుతాయి. వ్యాపారులకు లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. చేసే పనుల్లో ఎక్కువ విజయాలు ఉంటాయి. అదృష్టం వెన్నంటే ఉంటుంది. డబ్బు విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తారు.